హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ దోశ. ఈ ఎగ్ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తుంచి నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా నోట్లో ముక్క ఉండగానే మళ్ళీ తుంచి మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వన్ మినిట్స్లో ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. ఇలా వేడివేడి ఎగ్ దోశ వేసుకుని, ఇలా టమాటా సాస్ వేసుకుని, లేదంటే మీకు ఇష్టమైన చట్నీ కానీ వేసుకుని, లేదా ఇంకా చట్నీ చేసే ఓపిక లేదు అనుకుంటే ఉట్టిది కూడా తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దామండి. దీనికి కావాల్సినవి కూడా చూసేద్దాం. చేయడం కూడా చాలా ఈజీ. మనము ఇంకా పిల్లలు ఎగ్ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టారు అనుకోండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేస్తారు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. నేనైతే ఇలా దోశల పిండి తీసుకున్నాను, అలాగే నాలుగు ఎగ్స్ని తీసుకున్నానండి. ఎగ్స్లోకి ఒక స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, అలాగే రెండు పెద్ద సైజు ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకున్నాను, ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను, ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఈ ఎగ్స్ని ఇలా పగలగొట్టి చూడండి, ఈ ఎగ్స్ని అయితే ఇలా పగలగొట్టుకుని ఇలా సొన అనేది తీసుకుంటున్నాను. దీంట్లోకి మనము సాల్టు ఇంకా కారము, చిటికెడు పసుపు వేసుకున్నాం కదా, అది బాగా కలిసేటట్టు ఒక స్పూన్తో కానీ ఇస్కర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి, బాగా కలిసేటట్టు. ఎందుకంటే ఈ పచ్చ సొన అనేది ఉంటుంది కదా, అది తెల్ల సొనలోకి అలాగే ఉప్పు, కారము, ఇంకా పసుపు ఇదంతా బాగా కలిసేటట్టు బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనము పక్కన పెట్టేసుకోవాలి. మనము ఇలానే కాకుండా డైరెక్ట్గా ఎగ్ని పగలగొట్టు కూడా మనం దోశ పైన వేసి కూడా చేసుకోవచ్చండి, అదొక రకము. మళ్ళీ ఇలా కూడా ఇదొక రకంగా కూడా మనం చేసుకోవచ్చండి. రెండు రకాలుగా ఎగ్ దోశని వేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో మన ఫస్ట్ ఛానల్లో అయితే అలా డైరెక్ట్గా ఎగ్స్ని అయితే దోశ పైన వేసేది అయితే పెట్టానండి. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి మన ఫస్ట్ ఛానల్లోనే ఉంటుంది, అది చూసేయండి. ఇప్పుడైతే నేను ఈ ఎగ్ దోశను అయితే మీకు చూపిస్తున్నాను. అలాగే మీరు కూడా ఎలా ఎగ్ దోశని వేస్తారు, మీలో ఎగ్ దోశ వేసే వాళ్ళు ఉంటే అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరైతే ఏ విధంగా చేస్తారనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇప్పుడైతే నేను ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఒక పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంది కాబట్టి ఒకటే తీసుకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర, ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర వేసుకోవచ్చండి, లేదంటే కిక్ చేయొచ్చు. ఇప్పుడైతే నేను ఒక దోశల పెనం స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఫస్ట్ ఒక క్లాత్ వాటర్లో ముంచి పెనాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దోశ అనేది అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఈ పెనము వీటెక్కిన తర్వాత మనము దోశల మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని దోశలాగా వేసుకుని, అలాగే మనము ఎగ్స్ మిశ్రమాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా వేసేసుకుని పైన ఆనియన్స్ని కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, అలాగే ఇంకా కొత్తిమీరని పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకున్న తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుంటే మనకి ఈ ఎగ్ దోశ అనేది బాగుంటుంది. అలాగే మనకి నీసు కదండి, ఇంకా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆయిల్ వద్దనుకునే వాళ్ళు కిప్ చేయొచ్చండి. ఆయిల్ లేకుండా కూడా దోశ వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇది ఎగ్గు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఇది ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసుకుని మరి కాస్త కొద్దిగా ఆయిల్ మరి ఎక్కువ కాకుండా నార్మల్గా ఆయిల్ వేసుకుని రెండో సైడ్ కూడా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా అయితే ఎగ్ దోశను చేసుకోవచ్చండి. ఇలా ఎగ్ దోశలన్నీ వేసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ క్లాత్ తీసుకుని ఇలా వాటర్లో ముంచిన క్లాత్ తోటి ఇలా పెనాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఈ దోశలు మిశ్రమాన్ని ఇలా దోశలాగా వేసేసుకోవాలండి. మిన ఇది మినపరుబ్బు కదా, మనము దోశలు వేసుకుండేదేనండి. దీంట్లోని మరి ఏమీ ఉపయోగించలేదండి, మామూలు దోశల పిండేనండి. మనము దోశలకి ఏ విధంగా రెడీ చేసి పెట్టుకుంటామో అదే దోశల పిండి అండి. ఇలా వేసేసుకుని దీనిపైన ఎగ్ మిశ్రమాన్ని ఇలా వేసేసుకోవాలి. మీరు అదే ఎగ్స్ని డైరెక్ట్గా దీనిపైన సిదకొట్టి వేసుకున్నారనుకోండి, అప్పుడు ఉప్పు కారం సాల్ట్ అనేది వేసుకోవచ్చు. అలాగే మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. జీలకర్ర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. నేనైతే ఇప్పుడు జీలకర్ర వేయలేదు. చూడండి, ఇలా వేసుకున్నాను కదా, మళ్ళీ రెండో సైడ్ కూడా తిప్పేసుకుని కాస్త ఆయిల్ వేసుకుని ఇలా అయితే మిశ్రమం మొత్తం దోశల్లాగా వేసేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే టమాటా సాస్తో కానీ లేదా మీకు ఇష్టమైన చట్నీతో కానీ లేదంటే ఉట్టినే కూడా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఇప్పుడు ముక్క తుంచి నోట్లో పెట్టుకున్నారనుకోండి కరిగిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా చేయొచ్చు. అలాగే పిల్లలు ఎగ్స్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇలా చేసి ఇవ్వచ్చు, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా అయితే నేను ఎగ్స్ ఎగ్ దోశను అయితే వేసేసుకున్నానండి. వేడి వేడి ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. నేనైతే టమాటా సాస్ తోటి అయితే ఇలా అయితే వేసేసుకుంటున్నానండి. రెండో సైడు కొంచెం కాల్చుకోవాలి, మరి మాడిపోయినట్టు కూడా కాల్చుకోవద్దండి. నార్మల్గా కాల్చుకుని ఇలా అయితే తీసుకోవాలి. ఆనియన్స్తో పాటు ఎగ్ దోశ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.